అమ్మకు ఫోన్ చేస్తున్నాను, ఫోన్ చేసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పాలి కదా అని చెప్పనేసరికి, ఏంటి నీకు అసలు బుద్ధి లేదా, నీకు అసలు కొంచెం కూడా ఆలోచన శక్తి లేదా, ఇక్కడ నీ భార్య కళ్ళు తిరిగి పడిపోయినా నువ్వు ఇంచు కూడా కదిలి రాలేదు, పైగా తను కడుపుతో ఉంది, నీ వారసుణ్ణి మన ఇంటి వారసుణ్ణి తన కడుపులో మోస్తుందని తెలిసిన తర్వాత కూడా నువ్వు కొంచెం కూడా కరగడం లేదేంటి, నీ మనసు నీ హృదయం ఎంత పాషాణం అయిపోయిందేంటి, అసలు నువ్వు ఎలాగురా నా కడుపున ఎంత కర్కశంగా ఎలా పుట్టావో నాకు అర్థం కావట్లేదు అనగానే, కళావతి చేసిన మోసాలను నేను కళ్ళతో చూశాను మమ్మీ, అందుకే కళావతిని ముట్టుకోవడానికి కూడా నాకు చాలా అసహ్యంగా ఉందని చెప్పాను. కానీ నోరు మూసే రాజ్ అని చెప్పనేసరికి మమ్మీ అని చెప్పాను. కానీ మమ్మీని కాబట్టే చెప్తున్నాను, కావ్య ఏ తప్పు చెయ్యదు, కావ్య తప్పు చేసే మనిషి కాదు, అర్థమవుతుందా? కావ్య గురించి నేను సంవత్సరం పాటు తెలుసుకుని కావ్యను నా కోడలుగా అంగీకరించాను. నేను ఒక మనిషిని నమ్మాను అంటే ఆ నా మనిషి ఎంత మంచిదో, ఎంత గొప్పదో, తన మనస్తత్వం ఎంత మంచితనంతో నిండిందన్నది ఒక్కసారి ఆలోచించు. నేను చెప్తున్నాను కావ్యని ఇంటికి తీసుకురా అని చెప్పనేసరికి, లేదు మమ్మీ ఈ కళావతిని నా ఇంట్లో అడుగు పెట్టనివ్వను అని చెప్పనగానే, నేను చెప్తున్నాను కళావతిని ఇంటికి తీసుకువస్తావా తీసుకురావా, లేదంటే నేను ఇటు నుంచిటే మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి అపర్ణ అనేసరికి, వద్దు మమ్మీ తీసుకొస్తాను అని చెప్పాను. కానీ లేవమని చెప్పాను. కానీ ఎలా లేస్తుంది, ఏ నీకు కళ్ళు కనిపించడం లేదా, కళ్ళు తిరిగిపోయి పడిపోయి స్పృహ లేకుండా తనుంటే తను ఎలా లేస్తుంది, కళ్ళు కనిపిస్తున్నాయా లేదా నీకు, నువ్వెంత దారుణంగా మారిపోయావేంటో నాకు అర్థం కావట్లేదు. ఆ ధాన్యలక్ష్మికి పట్టినట్టే రుద్రాని పిచ్చి నీకు కూడా పట్టిందా, లేక రుద్రాని దెయ్యం నిన్ను కూడా ఆహ్వించిందా? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఎందుకు ఇలా మనుషుల్ని బాధ పెట్టేటట్టు మాట్లాడుతున్నావు? ఎప్పుడు కూడా నా మాట ఎదిరించలేదు, నా ఇష్టానికి ఎప్పుడు కూడా గౌరవించే నువ్వు ఇప్పుడు నేను తీసుకురమ్మని కావ్యని ఎన్నోసార్లు చెప్పినా తీసుకురాలేదు. ఆ రోజు నేను కావ్యను క్షమాపణ చెప్పి తీసుకురమ్మని వెంటనే తీసుకొచ్చుంటే కావ్య ఈ ఉచ్చులో ఇరుక్కునేది కాదు కదా, కావ్య నీకు మధ్య ఇంత దూరం ఏర్పడేది కాదు కదా అని చెప్పాను. కానీ అసలు కళావతి డిజైన్లు ఎవరు వేయమన్నారు అనగానే, బ్రతుకు తెరువు కోసం నువ్వేమో అత్తింటి నుంచి నానా మాటలని పంపించేశావు. పుట్టింటి వాళ్ళకి భారం అవ్వడం ఇష్టం లేక తన జాబ్ ఏదో తను చూసుకోవాలనుకుంది. ఆ మాత్రం దానికే నువ్వు ఎలా ఎలా సమాధానం చెప్తావు, నోరు మూసుకొని కావ్యనెత్తుకుని పద అని చెప్పనేసరికి ఇంకా అపర్ణ చాలా గట్టిగా చెప్పడంతో రాజ్ ఇంకా చేసేదేమీ లేక ఇంకా కావ్యనైతే ఎత్తుకుని ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కావ్యని చేతులతోటి ఎత్తుకుని లోపల తీసుకొస్తాడు. ఎందుకంటే అప్పటికి కూడా కావ్య స్పృహలోకి రాదు. కావ్యని ఎత్తుకునే లోపల అడుగు పెట్టేసరికి ఎప్పటికైనా నువ్వే నా కోడల్ని తీసుకుని వెళ్తున్నావని చెప్పనేసరికి ఇంకా రాజు ఏం మాట్లాడలేక సైలెంట్గా తీసుకెళ్లి సోఫాలో పడుకోబెడతాడు. ఏంటి రాజ్, కావ్యను నువ్వు తీసుకొచ్చావా? కావ్యను మీ మమ్మీ తీసుకొస్తుందని నీకు చెప్పి నేను పంపిస్తే నువ్వు తీసుకురావడం ఏంటి అని చెప్పాను. కానీ ఓహో, నా వెనకాల ఫాలో అవ్వమని చెప్పింది నువ్వేనా? నేను ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో అన్నీ కూడా ఒక కుక్కలాగా చూసి రాజుకి చెప్తున్నావు అనగాని వదిన అని చెప్పాను. కానీ నోరు మూసేయ్, అర్థమవుతుందా? ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం. నా కొడుకు, కోడలు, నా భర్త వీళ్ళకి మాత్రమే సంబంధించిన విషయం. నీకు అస్సలు అవకాశం లేదు. కావ్య తల్లి కాబోతుంది. కావ్యని ఎవరైనా సరే చిన్న మాట అన్నా, కావ్య కళ్ళల్లోంచి నీళ్లు వచ్చినా తను కడుపుతో ఉందన్న విషయం మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దు. ఎవరైనా సరే కావ్యను పల్లెత్తి మాట అన్నా సరే వాళ్ళు తక్షణమే ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. ఎవరైనా సరే, ఎవరికైనా చెప్తున్నాను, ఒక్క మాట అర్థం చేసుకోండి. ఇంకొకసారి ఇలాంటిది మాత్రం రిపీట్ అవ్వకూడదు. రాజ్, నీకు కూడా చెప్తున్నాను, నేను చెప్పింది ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. ఇంకొక విషయం, కావ్య తప్పు చేయలేదు. ఆ అనామిక చేతిలో మోసపోయిందే కానీ కావ్య తప్పు చేసే మనిషి కాదు. కావ్య నాకంతా వివరంగా చెప్పింది. నేను నా కోడల్ని నమ్ముతున్నాను. మిగిలిన వాళ్ళ నమ్మకంతో నాకు ఎలాంటి పని లేదు. ముఖ్యంగా రుద్రాని, నీకు చెప్తున్నాను, కావ్యను ఒక్క మాట అన్నా, కావ్య మనసు బాధ పెట్టేటట్టు నువ్వు ప్రవర్తించినా, కావ్యకు ఏ చిన్న హాని కలిగినా కానీ ముందు ఇంట్లోంచి బయటికి గెంటేసేది నిన్నే అని చెప్పనేసరికి, అదేంటి వదినా నేనేం చేశాను అనగానే, ఈ ఇంట్లో ఎవరికైనా కష్టాన్ని కలిగించాలన్నా, ఎవరైనా బాధపడుతూ ఉంటే చూసి సంతోషించేది ఎవరైనా ఉన్నారు అంటే నువ్వు, నీ కొడుకు మాత్రమే. మిగిలిన వాళ్ళెవ్వరికీ కూడా ఆ అవసరం లేదు, ఆ అవకాశము లేదు, నీకు మాత్రమే ఉంది. అందుకే నువ్వే నోరు నీ చేతులు అదుపులో పెట్టుకుని ఉంటే బాగుంటుంది. లేదంటే మాత్రం కావ్య విషయంలో ఎవరిని కూడా నిన్ను టాలరేట్ చేయను. ఎవరైనా సరే తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోతారు. ఇంతవరకు నేను ఎవరితోని ఇంత ఖచ్చితంగా మాట్లాడలేదు, చెప్తున్నాను అని చెప్పనేసరికి రాజ్ కావ్యని గదిలోకి తీసుకువెళ్ళు అని చెప్పనేసరికి ఇంకా రాజ్ ఏం మాట్లాడకుండా కావ్యని గదిలోకి తీసుకువెళ్తాడు. ఏం జరిగింది అపర్ణ అని చెప్పాను. కానీ జరిగిన విషయం అంతా కూడా చెప్పేసరికి నేను ముందే చెప్పానా కావ్య ఏ తప్పు చేయలేదని. సరే రేపు కావ్యను హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్కి అనగానే తీసుకెళ్తాను అత్తయ్య, రాజు నేను కలిసే తీసుకువెళ్తామని చెప్పనేసరికి సరే అపర్ణ, ఒకవేళ రాజు రానంటే అనగానే వస్తాడత్తయ్య, ఎందుకు రాడు, తన బిడ్డనే కదా కావ్య మోస్తుంది, రాకపోతే ఏం చేస్తాడు, ఖచ్చితంగా వస్తాడు అని చెప్పి అపర్ణ అయితే అంటుంది. మరి రుద్రాని కావ్యరాజుల మధ్య చిచ్చు రేపడానికి ఇంకెన్ని ప్రయత్నాలు చేస్తుంది? మరి ఆ అపర్ణ కంట పడితే అపర్ణ రుద్రానికి ఎలాంటి శిక్ష వేస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.